Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అనామికా డైరీ సీరియల్ 4వ భాగంలోకి వెళ్దాం. రచన సలీం గారు. ఆదివారం ఉదయం తలారా స్నానం చేయించి సాంబ్రాణి పొగతో సుగంధాన్ని అద్దింది. అతనిచ్చిన డబ్బులతో కొన్న కొత్త చూడీదార్ తొడుక్కున్నాను. నాకిష్టమైన గులాబీ రంగు చూడీదార్. ఇంటికి తాళం వేస్తున్నప్పుడు రాములు కనిపించాడు. నన్ను కళ్లతోనే చాలా బాగున్నావు అన్నట్టుగా సంజ్ఞ చేశాడు. ఎక్కడికి అని చేతులతో సంజ్ఞ చేశాడు. నేనేమీ బదులివ్వలేదు. ఎక్కడికాంటీ అని అమ్మని అడిగాడు. సినిమాకి వెళ్తున్నాం అంది అమ్మ. ఇంత పొద్దున్నే? ఉదయం ఆటకి జనాలు తక్కువగా ఉంటారు కదా, టిక్కెట్లు సులభంగా దొరుకుతాయని. ఏ సినిమాకి? ఏది దొరికితే దానికి అంది అమ్మ. ఆమె గొంతులో కోపం పసిగట్టాడో ఏమో మరో మాట మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయాడు. మొన్న నిలబడ్డ చోట్లోనే నిలబడ్డాం. నేను చెప్పినవన్నీ గుర్తున్నాయిగా అంది అమ్మ. గుర్తున్నాయమ్మా. సార్ ఏం చెప్పినా వినాలి, ఏం చేయమన్నా చేయాలి, వద్దని చెప్పకూడదు. సారు కోపమొస్తే మనకు డబ్బులు ఇవ్వడు, మన అప్పు తీరదు. నువ్వు ఆయనతో ఎలా ఉంటావనే దాని మీదే మన భవిష్యత్తు ఆధారపడి ఉందన్న విషయం మర్చిపోకు. ఇప్పటికీ ఇది ఏ వందోసారో అమ్మ ఇలా చెప్పటం. అన్నిసార్లు ఎందుకు చెప్తుందో అర్థం కాలేదు నాకు. నాకేం మతిమరుపు లేదుగా. ఆయనకంతా బాగుండాలి, మళ్ళా మళ్ళా నిన్ను పిలుచుకురమ్మని కబురు పెట్టాలి. ఎలా ఉంటావో ఏం చేస్తావో నాకు భయంగా ఉంది అంది. నువ్వేం భయపడకమ్మా, సార్ చెప్పినట్టే వింటాగా అన్నాను విసుగ్గా. అమ్మ నా వైపు ఒకసారి చూసి చెంగుతో కళ్ళొత్తుకుంది. అదే కారు మా పక్కకొచ్చి ఆగింది. అతను డోరు తీశాడు. అతని పక్క సీట్లో కూర్చుని అమ్మకి టాటా చెప్పాను. అతను అమ్మతో డబ్బులు అమ్మాయికి ఇచ్చి పంపిస్తానన్నాడు. అమ్మ మంద్రస్వరంతో చిన్నపిల్ల, మొదటి అనుభవం, కొద్దిగా నాజుగ్గా అంటూ మాటలు మింగేసింది. ఆమె గొంతు వణకటం నాకు స్పష్టంగా తెలిసింది. నాకు తెలుసు, నేను చూసుకుంటాలే, సాయంత్రం 5ంటికి ఇక్కడే ఉండు, అమ్మాయిని దింపుతాను అన్నాడు. కారు రయ్యన దూసుకుపోతోంది. టేప్ రికార్డర్ నుంచి ఏదో హిందీ పాట వినిపిస్తోంది. నేను రోడ్డు పక్కనున్న చెట్లని పొలాలని చూస్తూ కూర్చున్నాను. దాదాపు ఒక గంట ప్రయాణం చేసుంటాం. ఏదో తోటలా ఉంది. తోట మధ్యలో ఇల్లు. ఆ ఇంటి ముందు కారాపాడు. నేను దిగాను. పెద్ద లాను, దానికి ఇరువైపులా దారికి ఇరువైపులా రకరకాల పూల మొక్కలు. ఎంత బాగుందో. ఈ తోట, ఈ ఇల్లు మీదేనా అని అడిగాను. అతను నవ్వాడు. ఇది నా గెస్ట్ హౌస్ అన్నాడు. తోటలో పనిచేస్తున్న వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి దండాలయ్యా అన్నాడు. అతని చేతికి ఒక 100 రూపాయల నోటిచ్చి 12, 12:30 మధ్య దాబాకెళ్ళి 2 చికెన్ బిర్యానీలు పట్రా అన్నాడు. తలుపు తాళం తీసి నన్ను లోపలికి పిలుచుకెళ్ళాడు. లోపలికి ప్రవేశిస్తూనే ఒక సోఫా, 4 కుర్చీలు కనిపించాయి. మధ్యలో గాజుతో చేసిన టీపాయ్ కూడా ఉంది. ఈ లోపల గదిలో విశాలమైన బెడ్ ఉంది. దానికి ఆనుకుని బాత్రూమ్, మరోవైపు డైనింగ్ హాల్ చాలా పొందిగ్గా ఉంది. కూర్చో అన్నాడు. అక్కడ మంచం తప్ప ఏమీ లేదు. ఏం చేయాలో తెలియక నిలబడ్డాను. తను మంచం మీద కూర్చుని నా చేయి పట్టి లాగి తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. బాత్రూమ్కి ఏమైనా వెళ్తావా అని అడిగాడు.
అలా ఎందుకు అడుగుతున్నాడో అర్థం కాలేదు. సిగ్గనిపించింది కూడా. అవసరం లేదన్నట్టుగా తల ఊపాను. తను బూట్లు విప్పదీసుకుని మంచం మీద పడుకున్నాడు. నేను అలాగే కూర్చున్నాను. పడుకో అన్నాడు. అప్పుడు భయం వేసింది. కానీ అమ్మ చెప్పిన మాటలు గుర్తొచ్చి పడుకోకపోతే అతనికి కోపం వస్తుందని, అతనికి ఎడంగా జరిగి పడుకున్న నాన్న పక్కన ఇలానే పడుకునేది, నాన్న పక్కన ఇలాగేగా పడుకునేదాన్ని, భయం ఎందుకు అని సర్ది చెప్పుకున్నా. అతను నా వైపు తిరిగి పైన చెయ్యేశాడు. నేను బిగుసుకుపోయాను. నన్ను గట్టిగా తన వైపుకు లాక్కొని పెదవుల మీద ముద్దు పెట్టాడు. ఛీ ఎంగిలి అంటూ తుడుచుకున్నాను. అతను నవ్వాడు. ఎన్నిసార్లు తుడుచుకుంటావో చూస్తానంటూ మళ్ళా ముద్దు పెట్టాడు. తుడిచాను. మళ్ళా పెట్టాడు. తుడిచాను. మళ్ళా మళ్ళా విసుగు పుట్టి వదిలేశాను. అది అలా ఉండాలి అంటూ పెద్దగా నవ్వాడు. గుండెల మీద చెయ్యేసి నొక్కాడు. నొప్పి అనిపించింది. చూడీదార్ విప్పదీస్తున్నాడు. వద్దంకుల్ అన్నాను పైజామా బొందును గట్టిగా పట్టుకుంటూ. అమ్మ చెప్పింది గుర్తొచ్చి వద్దు సార్ అన్నాను. అతను నవ్వి ఇలా మనిద్దరమే ఉన్నప్పుడు నువ్వు ఎలా పిలిచినా పర్వాలేదు అన్నాడు. మళ్ళా బొందు లాగబోతే అతని చేతిని నెట్టేశాను. సరే నీకు ఇష్టం లేదుగా, అయితే ఏం చేయను, వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇస్తానన్న డబ్బులు ఇవ్వను, మొన్న అమ్మకిచ్చిన డబ్బులు కూడా తిరిగి ఇచ్చేయాలి అన్నాడు. బొందును పట్టుకున్న నా చేతిని వదిలేశాను. నాకిప్పుడు పూర్తిగా అర్థమైంది, రాత్రుళ్ళు అమ్మా నాన్న చీకట్లో ఏం చేసుకునేవారో అది చేయబోతున్నాడు అని. కళ్ళు మూసుకున్నాను. నొప్పి, భయంకరమైన నొప్పి. అమ్మను తలుచుకున్నాను. అమ్మ కోసం, అమ్మ తీర్చాల్సిన అప్పు కోసం నొప్పిని భరించాను. బట్టలేసుకున్నాక కొద్దిసేపు టీవీ చూద్దామా అన్నాడు. ఆ గదిలోనే ఉంది టీవీ. వద్దు సార్, నేను ఇంటికి వెళ్తాను అన్నాను. అతను పెద్దగా నవ్వాడు. అప్పుడేనా, బిర్యానీ తెప్పిస్తున్నాగా, తినేసి వెళ్దాం అన్నాడు. నాకు బిర్యానీ వద్దు, అమ్మ దగ్గరికి వెళ్తాను అన్నాను ఏడుపు మొహం పెట్టి. నాకు ఆకలిస్తుంది కదా, బిర్యానీ తినకపోతే కారు నడపలేను. కారు లేకుండా అంత దూరం నువ్వు వెళ్ళగలిగితే వెళ్ళు అన్నాడు. అమ్మో, అంత దూరమే, దారి కూడా తెలియదే. అతను సిగరెట్ ముట్టించి టీవీ చూస్తూ కూర్చున్నాడు. నా మనసు టీవీలో వస్తున్న సినిమా మీద లేదు. ఎంత తొందరగా ఇంటికెళ్ళి అమ్మను చుట్టుకుని ఏడుద్దామా అనుంది. బిర్యానీ పొట్లాలు వచ్చాయి. డైనింగ్ టేబుల్ మీద సర్దేసి పనివాడు వెళ్ళిపోయాడు. ఎక్కడుందో అంత ఆకలి. అబగా తిన్నాను. చాలా, ఇందులోంచి కూడా కొంత తీసుకో అన్నాడు. అలా తిన్నందుకు సిగ్గేసింది. వద్దు అన్నాను. చేతులు కడుక్కోవడమే ఆలస్యం, ఇక వెళ్దామా అన్నాను. అప్పుడైనా కొద్దిసేపైనా రెస్ట్ తీసుకోకుండా నేను కదలలేను, ఒక్క అరగంట చాలు, సరేనా అన్నాడు. గత్యంతరం లేక సరేనని తల ఊపాను. కానీ కదలకుండా డైనింగ్ టేబుల్ దగ్గరే కూర్చున్నాను. లోపలికి వెళ్దాం రా అన్నాడు. ఇక్కడే కూర్చుంటానని చెప్పాను. నవ్వి నన్ను ఎత్తుకుని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి మంచం మీద కూర్చోబెట్టాడు. నాకు చెమటలు పడుతున్నాయి. భయం నరనరానా పాకుతూ మరొకసారి ఆ నరకం చూడాల్సి వస్తుందేమోనని. ఏవైనా కబుర్లు చెప్పు వింటాను అన్నాడు. బతికిపోయాను అనుకున్నాను.
మా బళ్ళో నాకు ఫ్రెండ్ ఉంది, వెంకటలక్ష్మి. దానికి ఎప్పుడూ తిండి ధ్యాసే. పుస్తకాల సంచిలో సున్నుండలు, కజ్జికాయలు, జంతికలు దాచుకుని వస్తుంది. వాళ్ళ అమ్మ చేసి పెడుతుందట ఆకలేస్తే తినమని. దానికి గంట గంటకు ఆకలేస్తుందో ఏమో, టీచర్ చూడకుండా తినేస్తూ ఉంటుంది. అందుకేనేమో ఏనుగు పిల్లలా లావుగా ఉంటుంది. మేమందరం దానికి బేబీ ఎలిఫెంట్ అని కూడా పేరు పెట్టాం. అది గుర్తుకు రాగానే నాకు నవ్వాగింది కాదు. ఓసారి ఏమైంది తెలుసా అన్నాను. అతను నవ్వి పక్కకు తిగిలి చెప్పు అన్నాడు. అది సున్నుండలు, కజ్జికాయలు శబ్దం రాకుండా తినేది. ఆ రోజు జంతికలు తెచ్చుకుంది. అవి తినేటప్పుడు కర్రం కర్రం అని శబ్దం చేస్తాయి కదా, టీచర్కు వినిపించింది. లేచి నిల్చోబెట్టి బెత్తంతో రెండు తగిలించాడు. అది ఒకటే ఏడుపు అంటూ నవ్వాను. ఎలా శబ్దం చేస్తాయి? కర్రం కుర్రం. అతను పెద్దగా నవ్వాడు, తెరలు తెరలుగా నవ్వాడు. ఎంత చిన్న పిల్లో అంటూ బొగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు. నాకు నీకంటే పెద్ద పిల్లలున్నారు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. అక్కలు ఏం చదువుతున్నారు? అతను పెద్దక్క అని ఆగిపోయి నా వైపు చూసి అదోలా నవ్వాడు. ఎందుకు అలా నవ్వాడో అర్థం కాలేదు. మళ్ళా తనే, పెద్దమ్మాయి వాల్తేరులో ఎంఎస్సీ చదువుతోంది, చిన్నది ఇక్కడే డిగ్రీ చదువుతోంది అన్నాడు. నాకు అక్కల్ని చూపించరా అని అడుగుదాం అనుకున్నాను. అమ్మకి తెలిస్తే కోప్పడుతుందేమోనని మాట్లాడకుండా కూర్చున్నాను. అతని చెయ్యి మెల్లగా గుండెల మీదకు పాకుతోంది. కొండ చిలువ పారాడుతున్నట్టుగా నా గుండె జారింది. ఇంటికెళ్దాం అన్నాను లేచి నిలబడుతూ. అప్పుడేనా అంటూ నన్ను తన మీదకు లాక్కున్నాడు. వద్దంకుల్ అన్నాను భయంగా. అతను వినలేదు. మరోసారి నరకం ఎలా ఉంటుందో చవి చూశాను. అంతసేపు మనసులో అమ్మనే తలుచుకున్నాను. ఇదంతా అమ్మ కోసమేగా. ఉరుములు మెరుపులు భయపెడుతున్నప్పుడు అర్జున పాల్గొన అనుకుంటే భయం పోతుందని నాన్న చెప్పేవాడు. నేనప్పుడు నా బాధను మర్చిపోవటానికి అమ్మా అమ్మా అని పదే పదే స్మరించుకున్నాను. నన్ను దింపే ముందు చేతిలో 10 100 రూపాయల నోట్లు పెట్టాడు. మళ్ళా ఎప్పుడు రావాలో కబురు పెడతానన్నాడు అమ్మతో. అమ్మ చేతిలో అతనిచ్చిన 100 రూపాయల నోట్లు పెట్టినప్పుడు అమ్మ పెద్దగా ఏడ్చింది. నా చేతులను పట్టుకుని ముద్దు పెట్టుకుంటూ ఏడ్చింది. వందల నోట్లు పట్టుకున్న చేతి నిండా ఇప్పుడు అమ్మ కళ్ళ నీళ్లు. నొప్పెట్టిందా అని అమ్మ అడిగితే చెప్పాలనుకున్నాను. అమ్మ ఏడుపు చూశాక చెప్పకూడదని నిర్ణయించుకున్నాను. అతని పేరు శివరావని తర్వాత తెలిసింది. ఏ మాటకు ఆ మాటే చెప్పాలి. అతను ఎన్నిసార్లు నన్ను గెస్ట్ హౌస్కు పిలిచికెళ్ళినా కొద్దిసేపు బాధను భరిస్తే చాలు, మిగతా సమయం అంతా చాలా ప్రేమగా చూసేవాడు. నాన్నలానే మృదువుగా మాట్లాడేవాడు. నా కబుర్లు విని పకపకా నవ్వేవాడు. నన్ను బతిమాలి మరీ కబుర్లు చెప్పించుకునేవాడు. ఓసారి గెస్ట్ హౌస్ నుంచి తిరిగి వస్తున్నప్పుడు బట్టల షాప్ ముందు కారాపి, నీకు నచ్చిన డ్రెస్సులు కొనుక్కో, మంచివి 2 కొనుక్కో, మూడైనా పర్లేదు, ఒకటి మాత్రం పార్టీ వేరు తీసుకో, మరో వారంలో నీ బర్త్డే ఉందిగా, ఇది నా గిఫ్ట్ అన్నాడు. నా బర్త్డే గురించి ఎప్పుడు చెప్పానో గుర్తులేదు. ఎంత బాగా గుర్తుపెట్టుకున్నాడో.
పుస్తకాలు, ఫీజులు, బట్టలు వేటికి లోటు ఉండటం లేదు. అన్నీ తలుచుకున్నప్పుడల్లా అతన్ని నాకు గుర్తొచ్చే చేదు జ్ఞాపకం ఒక్కటే. 8వ తరగతిలో ఉన్నప్పుడు స్కూలు పిల్లలందరం కలిసి స్వరాజ్య మైదానంలో పెట్టిన ఎగ్జిబిషన్ చూడటానికి వెళ్ళాం. ఆ రోజు ఆదివారం. ఎగ్జిబిషన్ మనుషులతో కిటకిటలాడుతోంది. జెయింట్ వీల్ ఎక్కాం. పిల్లలంతా ఓ అంటూ కేకలు పెట్టారు. షాపులన్నీ తిరిగి చూస్తున్నాం. దూరంగా బజ్జీల దుకాణం కనిపించింది. నూనెలో ఎర్రగా వేగుతున్న వేడి వేడి బజ్జీలు. వెంకటలక్ష్మి బజ్జీలు తిందామంది. నా దగ్గర అమ్మిచ్చిన డబ్బులున్నాయి. నాకు తినాలని అనిపించింది. బజ్జీల దుకాణం దగ్గర నిలబడి 2 ప్లేట్లు బజ్జీలు కావాలని చెప్పాం. అప్పుడే తీసిన వాయిలోంచి 2 ప్లేట్లలో బజ్జీలు పెట్టి చట్నీ వేసి ఇచ్చాడు. ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ తింటున్నాం. మాట్లాడుతున్న అటు ఇటు తిరుగుతున్న మనుషుల వైపు చూస్తున్నాను. శివరావు గారు కనిపించారు. అతని పక్కన ఒక పెద్ద ఆవిడ, మరో అమ్మాయి ఉన్నారు. ఆ అమ్మాయికి 20 ఏళ్ల వయసు ఉంటుంది. నాకు శివరావు గారిని చూడగానే చాలా సంతోషం వేసింది. నేను అప్పుడు వేసుకున్న డ్రెస్సు ఆయన కొనిచ్చిందే, చెప్పులు ఆయన కొనిచ్చినవే. నా స్నేహితురాలతో కలిసి ఎగ్జిబిషన్ చూడగలుగుతున్నానంటే ఆయన ఇచ్చిన డబ్బుల వల్లే. ఒక్క ఉతుటన ఆయన ముందుకెళ్ళి హాయ్ అంకుల్ అన్నాను. అతను నా వైపు అయోమయంగా చూశాడు. నన్ను గుర్తుపట్టలేదేమిటబ్బా అని ఆశ్చర్యపోతూ నేను అంకుల్ స్వప్నని అన్నాను. అతను కంగారు పడుతూ బాగున్నావా, మీ నాన్న బాగున్నాడా అంటూనే పరిగెత్తుతున్నట్టు ముందుకెళ్ళిపోయాడు. నేను నిరుత్తరురాలినే అక్కడే నిలబడిపోయాను. నాన్న బాగుంటాడా అంటాడేమిటి? నాన్న లేడని తెలుసుగా, తాగున్నాడా? లేదే, మాట స్పష్టంగానే ఉందిగా, మరి నేనెవరో ఎరగనట్టు. ఎవరండి ఆ అమ్మాయి అని అడుగుతోంది అతని భార్య. ఏమో నాకు గుర్తు రావట్లేదు, మన షాపులో పనిచేసే ఎల్లమంద కూతురు అనుకుంటా, ఓసారి ఎప్పుడో పిలుచుకొచ్చినట్టు గుర్తు అనటం వినిపించింది. నువ్వు బాగా తెలిసినట్టు హలో అంకుల్ అందేమిటి? అతని కూతురు వెనక్కి తిరిగి నన్ను చూస్తూ అడిగింది. అతను ఏదో సమాధానం చెప్పినట్టున్నాడు, నాకు వినిపించలేదు. చాలా బాధేసింది. నాన్న తర్వాత నేను ఇష్టపడిన వ్యక్తి నన్ను అలా పురుగును వదిలించుకున్నట్టు వదిలించుకుని దూరంగా పారిపోతే ఏడుపు రాదా? అమ్మతో ఏడుస్తూ చెప్తే అమ్మ నాకే బాగా చివాట్లు పెట్టింది. అతని భార్య పిల్లల ముందు అతని పరువు తీస్తావా, పెద్దదానివయ్యావా, ఆ మాత్రం జ్ఞానం లేదా అని తిట్టింది. 10 మందిలో నేను అతనితో మాట్లాడితే అతని పరువుకు భంగం వాటిల్లుతుందన్న విషయం మొట్టమొదటిసారిగా నాకు తెలిసింది. నేను గెస్ట్ హౌస్లో 4 గోడల మధ్య అతనితో చనువుగా ఉండటానికి మాత్రమే పరిమితం తప్ప బయటకు వస్తే అతనికి నేనేమీ కాననే విషయం అర్థమయ్యే కొద్దీ అది గుండెల్ని మెలితిప్పసాగింది. బయట నేను అంటరిదాన్ని ఎందుకయ్యానో, అంటరాని దాన్ని ఎందుకయ్యానో మెల్లమెల్లగా అర్థం కాసాగింది. అది జరిగిన 3 వారాల తర్వాత వరకు అతని నుంచి కబురు రాలేదు. అమ్మకే కాదు నాకు భయం వేసింది. ఇంకా పిలవడా? పిలవకపోతే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఇన్నాళ్ళు సజావుగా సాగిన బతుకు బండి కుప్పగూలుతుందేమో అన్న దిగులు. అమ్మ 1-2 సార్లు అతని షాప్కి వెళ్ళి కనిపించి వచ్చింది. ప్రయోజనం లేదు. నేనే వెళ్దామనుకున్నా, సమస్య మరింత జటిలమవుతుందేమోనని ఆగిపోయా. 4వ వారానికి కబురు అందింది. గెస్ట్ హౌస్లో ఉన్నంతసేపు ఏమీ జరగనట్టే ప్రవర్తించాడు. తిరిగి వచ్చే ముందు కారులో చెప్పాడు, ఇంకెప్పుడు బయట వాళ్ళ ముందు నేను తెలిసినట్టు మాట్లాడకు, బయట నువ్వెవరో నేనెవరో, సరేనా అన్నాడు.
అమ్మ తోడు ఇంకెప్పుడు ఆ పొరపాటు చేయనని నెత్తిమీద చేయి పట్టుకుని ఒట్టేసుకుంటే నవ్వాడు. అతను నవ్వితే నాకు మనసు తేలిక పడింది. నా చదువుకు ఆటంకం కలగదన్న భరోసా ఏర్పడింది. నేను 9వ తరగతికి వచ్చాను. అతను పిలవటం రాను రాను తగ్గిపోసాగింది. అమ్మను అదే విషయం అడిగినప్పుడు పాత పడిపోతే అంతేగా, ఏదైనా రోత పుడుతుంది. అలాంటి వాళ్లకు కొత్త కొత్త అనుభవాలు కావాలి. వాళ్ళని ఎక్కువ సమయం పట్టి ఉంచేంత నైపుణ్యం నీకింకా అలవాడలేదు. ఇంకా చిన్నపిల్లవేగా, ముందు ముందు నువ్వే తెలుసుకుంటావులే వాళ్ళని ఎలా కొంగు చుట్టూ తిప్పుకోవాలో అంది. అమ్మ కోసం మగాళ్ళు ఇంటికి రావటం తగ్గింది. కానీ అమ్మే అప్పుడప్పుడు ఏదో పనుందంటూ బయటికి వెళ్ళేది. అమ్మ అలా ఎందుకు వెళ్తుందో తెలిసినా తెలియనట్టు ఉండేదాన్ని. నేను గెస్ట్ హౌస్కి వెళ్తున్నట్టే అమ్మ ఎక్కడికో వెళ్ళొస్తుందని నాకు తెలుసు. వ్యాపారం బాగానే సాగుతోంది. తిండికి లోటు ఉండటం లేదు. అప్పు కూడా తీరిపోయింది. ఇంకెందుకమ్మా కష్టపడతావు అని అన్యాపదేశంగా అడిగాను ఒకసారి. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.